Audio Jungle.
Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ మండల పరిధిలోని పహిల్వాన్పురం గ్రామ సర్పంచ్గా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా పైళ్ల పద్మ మోహన్ రెడ్డి నామినేషన్ వేశారు. పహిల్వాన్పురం గ్రామ బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు, మహిళలతో కలిసి భారీగా ర్యాలీగా వెళ్లి రెడ్లరేపాక క్లస్టర్లో నామినేషన్ వేశారు. గ్రామ ప్రజల మద్దతుతో ఎన్నికల్లో గెలిస్తే అభివృద్ధి కార్యక్రమాలు చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎల్మెటి జంగారెడ్డి, తుమ్మల వెంకరెడ్డి, రామరెడ్డి వెంకరెడ్డి, బుచ్చిరెడ్డి శ్రీశైలం రెడ్డి, బద్దం సంజీవరెడ్డి, సాయి తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. నా పేరు పహిల మోహన్ రెడ్డిని. ఈ అమూల్యమైన ఓటుని మా వేసి గెలిపించి మీ అవసరాలను బట్టి అన్ని పనులు చేసి మీకు ఎల్లవేళలా ఆదుకుంటాను. పైలంపురం గ్రామాన్ని మొత్తం అభివృద్ధి చేస్తాను. ప్లస్ పెద్దలు జంగారెడ్డి కానీ, మా సంజయ్ రెడ్డి కానీ, తుమ్మల వెంకరెడ్డి కానీ, నారాయణ రెడ్డి కానీ అందరి ఆధ్వర్యంలో ఓట్లు వేసి నన్ను గెలిపించగలరని మనవి. నన్ను ప్రజలందరూ ఆశీర్వదించాలని కోరుతున్నాను.
ఊరు పెద్దలందరూ అందరికీ నమస్కారం.
లోకల్ బాడీ ఎలక్షన్లు జరుగుతున్నందున మనందరం కూడా టీఆర్ఎస్ పార్టీని అత్యధికంగా మన జిల్లా మండల వ్యాప్తంగా కాకుండా జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా అత్యధికంగా గెలిపించుకొని ఈ కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలని, ఈ కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పకపోతే ఈ 2000 రూపాయల పెన్షన్తో ఆగిపోతుంది. ఈ వృద్ధులకు 4000 ఏదైతే ఇస్తున్నాడో ఆ పెన్షన్ మొత్తం మీద కాంగ్రెస్ పార్టీ గెలిస్తే ఇంకా పెన్షన్ అనేది రాదు, కొత్త పెన్షన్ రావు. రెండోది పెరుగుదల అనేది ఉండదు. ఇంకోటి ఈ వడ్లకు బోనస్ ఇస్తున్నాడు, ఆ బోనస్ లేదు. రుణమాఫీ అందరికి కాలేదు. దీని రైతు బంధు ఈ ఒక్కసారి వేస్తే వేస్తాడేమో కానీ ఈ 3 సంవత్సరాలు మళ్ళీ రైతు బంధు మర్చిపోవాల్సింది రైతులు. కాబట్టి ఈ కరెంటు బిల్లు పెంచుతున్నాడు, బస్ ఛార్జీలు పెంచుతున్నాడు. ఇవన్నీ మనం కనుక కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే నేను ఎలా చేసినా పరిపాలన బాగుంటుందని చెప్పేసి వాళ్ళ ఇష్టారహితంగా పరిపాలన చేసుకుంటూ పోతారు. కాబట్టి మనము ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీకి ఇది ఒక చెంపపెట్టు లాంటిది. కాబట్టి మనం అత్యధికంగా మా ఊరు ఎలా గెలుస్తుంది కాకుండా మండల్లో, జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో కూడా మనం సర్పంచులని అత్యధికంగా గెలిపించుకుంటే కనుక మనకు రావాల్సినవి అన్నీ కూడా మహిళలకు 2500 అవుతుందండి. ఈ ఉచిత హామీలు ఇచ్చింది కదా, 420 హామీలు అంటారు, అందరు చెప్తుంటారు కదా, ఈ తులం బంగారం, ఆ తులం బంగారం ఏడో ఏది ఏడో అది కాదు. కాబట్టి మన అందరం ప్రజలందరూ కూడా నేను తెలియజేయండి ఏంటంటే ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీకి చెంపపెట్టు లాంటి ఈ కాంగ్రెస్ పార్టీని ఓడగొడితే తప్ప ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేరవు. కాబట్టి నేను రాష్ట్ర వ్యాప్తంగా చెప్తున్నాను, జిల్లా వ్యాప్తంగా మా ఊరు ప్రజలకు ఆల్రెడీ గెలుపనేది మాకు మీరు చూస్తూ అర్థమైపోయింది. కాబట్టి కాంగ్రెస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడగొడితే కనుక ప్రజలు ప్రశాంతంగా ఉండగలుగుతారని చెప్పేసి నేను భావిస్తున్నాను. మొన్న ఏదో జూబ్లీహిల్స్లో రిగ్గింగ్ చేసి గెలిచిర్రు. ఆ గెలిపే రాష్ట్రం అంతా జరుగుతుందని చెప్పేసి వాళ్ళు ఏదో విర్రవీగుతున్నారు. కాబట్టి మన పైల్వాన్పురం యువత ఫస్ట్ మన ఊరు నుంచి స్టార్ట్ చేయాలి, యువత కానీ మహిళలు కానీ. నేను ఒకటే చెప్తున్నా, ఇక్కడ పార్టీని చూడకండి. మీకు పింఛన్లు రావాలంటే మీకు 2000 పింఛన్, 4000 ముసలు ఎవరున్నా 4000 రావాలంటే కాంగ్రెస్ పార్టీని చెంపమికలు కొట్టినట్టు ఓటుతో మాత్రమే మనం సమాధానం చెప్పాలి. రెండోది, మహిళలకు 2500 ఇస్తున్నారు. మహిళలకు 2500, మహిళలకు 2500 రావాలంటే మన అందరం కూడా కారు గుర్తు రాదు. ఇందులో మన అభ్యర్థికి ఏ గుర్తు వస్తుందో ఏ పార్టీని చూడకండి, కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పదామని ప్రజలందరూ ఒకే తాటిపైన ఉండాలని చెప్పి నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా సర్పంచ్ ఎలక్షన్లు వచ్చినాయి కాబట్టి మన పైల్వాన్పురం గ్రామ పంచాయతీ నుంచి మన కార్యకర్తలు కానీ మన గౌరవ పెద్దలందరూ కూడా ఒక మంచి వ్యక్తిని బలపరిచి నిలబరిచారు కాబట్టి వారికి అత్యధిక మెజార్టీతో గెలిపించి మన పైల్వాన్పురం అభివృద్ధిలో రోడ్లు కానీ నీళ్లు కానీ ఇంకేదైనా సమస్యలు ఉంటే తప్పకుండా ఆమె కాకుండా మా అందరి సహకారంతో కూడా గవర్నమెంట్ నుంచి వచ్చే ఫండ్ ఏదైతుందో అవన్నీ విధాలుగా సహకరించుకొని తీసుకొస్తామని పైల్వాన్పురం అభివృద్ధి చేసి చూపిస్తామని చెప్పి ఆమెకు అత్యధిక మెజార్టీతో ఓట్లేసి మన పైల్వాన్పురం గ్రామ ప్రజలందరూ కూడా గెలిపించాలని చెప్పి మేమందరం కోరుకుంటున్నాము.
ఒక్క నిమిషం చెప్తాను. మూలంగా ప్రజలకు ఒకటి చెప్పదలుచుకుంది ఒకటి మర్చిపోయినా మీరు అందరూ జాగ్రత్తగా వినండి. మన ఊర్లో పరిపాలన పద్మగారికి గెలిస్తే ఎలా ఉంటుందో మీ అందరూ తెలుసు. కాకుండా వేరే వాళ్ళు గెలిస్తే పరిపాలన ఎవరి చేతులు ఉంటుందో మీ అందరూ తెలుసు. మన ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి, ఎలా జరిగిందో మీ అందరూ తెలుసు. పరిపాలన ఒక అవతల వ్యక్తి గెలిస్తే ఎలా ఉంటుందంటే, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ గెలిస్తే ఢిల్లీ నుంచి పాలిస్తారు చూసినావా, అలా ఉంటుంది. పద్మ గెలిచిందనుకో, పద్మని ఇంటికి పోవచ్చు మనందరం. కానీ వాళ్ళ ఇంటికి పోవాలంటే ఒక నలుగురు కలిసిపోవాలి. మీకు తెలిసి ఉంటుంది, ఎవరో పేర్లు చెప్పా. ఒక సర్పంచ్ దగ్గరికి అవతల వాళ్ళు గెలిస్తే నలుగురు ఇళ్ళ దగ్గర పోవాలి. ఈ రోజు ఒక పంచాయతీ ఉంటే రాత్రి నుంచే మందు తప్పాలి, గుర్తుపెట్టుకోండి ప్రజలందరూ.
రాత్రి నుంచే మందు ఆపేయాలి. ఒక చిన్న పంచాయతీ పోలీస్ స్టేషన్ పోవాలంటే సర్పంచ్ దగ్గర పోలేం మనం. ఇంకా వ్యక్తుల దగ్గర పోయి తిరుక్కుంటూ తిరుక్కుంటూ మనం ఒక సర్పంచ్ దగ్గర పోవాలంటే ఈ వ్యక్తులకు రోజు మందు తాపేయాలి. ఇలాంటి పరిస్థితి మన ఊర్లో రావద్దు. మీ అందరూ చెప్తారు, చేతులు ఎత్తి దండం పెడుతున్నా, మీరందరూ పద్మగారికి ఓటేయండి, మంచి పరిపాలన అందిస్తారు. మీ అందరం మేము పద్మేమో ఉంటాం, ప్రజలందరూ హ్యాపీగా ఉంటారు. కానీ అరాచక పాలన వస్తుంది, అవతల పార్టీ గెలిస్తే అరాచకం వస్తుంది. మీ అందరూ తెలుసు అరాచకం అంటే ఎలా ఉంటుందో, రోజు చూస్తున్నారు కదా. ఆ అరాచక పాలనకు స్వస్తి చెప్పండి. మీ అందరు చేతులు ఎత్తి దండం పెడుతున్నా, ప్లీజ్. జై తెలంగాణ, జై తెలంగాణ.